గంజాయి సేవించి విక్రయించే వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో గోల్డెన్ సిటీ మరియు నిర్మానుష్య ప్రాంతంలో గంజాయి సేవించి విక్రయించే ఏడుగురు నిందితులను అదుపులోకి తీసుకొనగా మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారు. నిందితులు సింకోజు అఖిల్, గంటా ముసేజ్, జిల్లేల రాంబాబు, శ్రీనాథ్, తాలూరి సంజయ్లకు అమ్ముతుండగా అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి రెండు కేజీల రెండు వందల యాభై గ్రాముల గంజాయిని, రెండు ద్విచక్ర వాహనాలను, ఆరు చరవాణిలను స్వాధీనం చేసుకుని వారిని కోర్టులో హాజరుపరిచారు. పరారీలో ఉన్న సుజిత్, ఏసుబాబు పిల్లలు కూడా త్వరలోనే అరెస్టు చేస్తామని తెలిపారు. ప్రజలకు ఎక్కడైనా మత్తు పదార్థాలు సేవించినా అమ్మినా కానీ పోలీసులకు సమాచారం అందజేసి గంజాయి రహిత సమాజంలో భాగస్వాములు కావాలని ప్రజలను కోరారు.
ఈరోజు మధ్యాహ్నం అందాజా మూడు గంటల సమయంలో మనకు golden city two venture, national highway పక్కన ఉన్నటువంటి గోల్డెన్ సిటీ టూ వెంచర్లో కొంతమంది గంజాయి సేవిస్తున్నారు మరియు దాన్ని అమ్ముతున్నారనే సమాచారం రాగా నేను మరియు ఎస్ఐ రంజిత్ రెడ్డి, నాతో పాటు అట్లే I D party constables, head constable అందరం కలిసి రైడ్ చేయడం జరిగింది. అక్కడ రైడ్ చేసినప్పుడు మొత్తం అక్కడ ఒక కన్స్ట్రక్షన్ అవుతున్న ఇంట్లో టోటల్ ఏడు మంది వ్యక్తులు గంజాయి సేవిస్తూ పట్టుబడడం జరిగింది. వారందరినీ కస్టడీలో తీసుకొని ప్రశ్నించగా వారి పేర్లు సింహాద్రి, అరవింద్, అఖిల్, మోజెస్, రాంబాబు, శ్రీనాథ్ మరియు సంజయ్ అని చెప్పినారు. వారి దగ్గర టోటల్ రెండు కిలోల మూడు వందల గ్రాముల, దాదాపు రెండు కిలోల మూడు వందల గ్రాముల గంజాయి మరియు ఒక ఆరు సెల్ ఫోన్లు, ఒక రెండు బైకులు సీజ్ చేయడం జరిగింది. వారందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ పంపారు. ఈ గంజాయిని సింహాద్రి మరియు ఈ అరవింద్ అనే అతను వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరితో కలిసి ఒరిస్సా రాష్ట్రం నుంచి కొనుక్కొని వస్తారు. వాళ్ళు కొనుక్కొని వచ్చిన తర్వాత ఇక్కడ కావాల్సిన వారికి, మిగతా వారికి అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటారు అన్నమాట.
వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళు సార్?
దీనిలో నలుగురు ఖమ్మం జిల్లా వాళ్ళు ఉన్నారు, ఒక ఇద్దరు హైదరాబాద్ వాళ్ళు ఉన్నారు, ఒకతను మన కోదాడ గుడిబండ వాసుడు
ర్యాలీ అంటే.
ఉండొచ్చండి.